ఆ ఊరిలో మాట వినిపిస్తే మృత్యువు పలకరిస్తుంది. వజ్రవాతి గ్రామంలో నోరు విప్పడమంటే మీ నాలుకను కోల్పోవడమే. రెయిన్బో మైండ్ స్టోరీస్లో ఈరోజు ఒక భయంకరమైన యథార్థగాథ, నిశ్శబ్ద శాపం గుర్చిన కథ తెలుసుకుందాం. వజ్రవాతి గ్రామంలోని ప్రజలు రాత్రిపూట బయట నడవాలి అంటే చేతులతో తమ నోళ్లను మూసుకుని మాత్రమే నడిచేవారు. ఆ గ్రామంలో రాత్రివేళ ఎవ్వరూ ఒక్క మాట కూడా మాట్లాడేవారు కాదు. ఒకరోజు ఒక చిన్న పిల్లవాడు తన తాతతో కలిసి రాత్రి ఆ గ్రామం రోడ్డుపై నడుచుకుంటూ వెళుతున్నాడు. వాడికి ఉన్నట్టు ఉండి పక్క ఊరిలో ఎగ్జిబిషన్ అవుతుంది కదా అని గుర్తుకు వచ్చి ఇలా అన్నాడు. తాతయ్యా, నన్ను రేపు పక్క ఊరిలో ఎగ్జిబిషన్కి తీసుకెళ్తారా? తాతయ్యా, మీరెందుకు ఏమీ మాట్లాడటం లేదు? అంతలో వారి వెనుక ఒక భయంకరమైన నీడని చూసిన తాత వెంటనే ఆ పిల్లవాడి నోటిని తన చేతితో గట్టిగా మూసేశాడు. అదే క్షణంలో వారి వెనుక ఒక దెయ్యం భయంకరంగా నవ్వడం మొదలుపెట్టింది. ఇది ఎవరి గొంతు అనేలా చుట్టూ తిరుగుతుంది. తాత వెంటనే పిల్లవాడిని దగ్గరలో ఉన్న పొదల్లోకి లాక్కెళ్లి దాచాడు. కొంతసేపటికి ఆ దెయ్యం చుట్టూ చూసి అక్కడినుంచి వెళ్ళిపోయింది. అమ్మయ్యా అనుకుంటూ ఆ తాత తన మనవడి నోరు మూసి త్వరగా ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. ఆ తరువాతి రోజు ఆ గ్రామంలో ఒక యువతి హత్యకు గురయింది. ఆ హత్య దర్యాప్తు కోసం పోలీసిన్స్పెక్టర్ మాలిని తన టీంతో కలిసి ఆ గ్రామానికి వచ్చింది. కాని ఆమె విచారణలో గ్రామస్తుల్లో ఎవ్వరూ పోలీసులకు ఏమీ చెప్పడానికి సిద్ధంగా లేరు. అందరూ నోటిపై చేతులు పెట్టుకొని లేదు లేదు అంటూ తల ఊపుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగా అదే గ్రామంలో మాలిని తన స్కూల్ ఫ్రెండ్ ప్రణీతిని కలిసింది.
ఏ ప్రణీతి, గుర్తుందా? మనమిద్దరం గోకా స్కూల్లో కలిసి చదివాం కదా.
ప్రణీతి నోరు తెరవకుండా కేవలం తల ఊపుతూ అవును అని సంకేతమిచ్చింది. కాని ఒక్క మాట కూడా మాట్లాడలేదు.
ఈ గ్రామస్తులందరికీ పిచ్చి పట్టిందా? ఎవ్వరూ మాట్లాడటం లేదు, నువ్వైనా మాట్లాడవా?
ప్రణీతి ఒక పెన్ను తీసుకుని కాగితంపై ఇలా రాసింది. నేను ఇప్పుడు మాట్లాడలేను, ఎందుకంటే రాత్రి అయింది. రేపు నిన్ను ప్రత్యక్షంగా కలిసి అన్ని విషయాలు చెబుతాను అని రాసి తన ఇంటివైపు వెళ్ళిపోయింది. అలా వెడుతున్న ప్రణీతిని వెనకనుంచి ఎవరో ఆమె జుట్టును పట్టుకుని లాగారు. భయంతో ప్రణీతి వెనక్కి తిరిగి చూడటానికి కూడా ప్రయత్నించలేదు. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తన దగ్గర ఉన్న కత్తిని తీసుకుని తన జుట్టునే తానే కత్తిరించుకుంది. అక్కడినుంచి నేరుగా తన ఇంటికి పరిగెత్తింది. మరుసటి రోజు ప్రణీతి మాలినిని కలవడానికి పక్క ఊరిలోని పోలీస్ స్టేషన్కి వచ్చింది.
ఏమయింది నీ జుట్టుకి అని అడిగింది మాలిని. అప్పుడు ప్రణీతి జరిగిన విషయం చెప్పింది. దానికి మాలిని ఆశ్చర్యపోతూ, నాకొక విషయం చెప్పు, రాత్రి సమయంలో మీ గ్రామ ప్రజలు ఎందుకు మాట్లాడరు? అందుకు ప్రణీతి, మా గ్రామంలో ప్రతిరోజూ రాత్రి నాలుక కోసుకెళ్లే ఒక గుడ్డి దయ్యం వస్తుంది. రాత్రివేళ అది గ్రామమంతా తిరుగుతుంది. దాని చెవికి ఎవరి గొంతు వినిపిస్తే వారి నాలుక కోసి తీసుకెళుతుంది. ఈ కాలంలో దెయ్యమా? అంది మాలిని. అవును, మరీ ముఖ్యంగా అమావాస్య రాత్రి ఖచ్చితంగా వస్తుంది. ఎవరైతే రాత్రివేళల్లో మాట్లాడరో వాళ్ల నాలుక కోసి తీసుకెళ్ళిపోతుంది. అందుకే ఈ గ్రామంలో చాలామంది మూగవాళ్లలా తిరుగుతున్నారు అంది. అప్పుడు మాలిని, ఏమిటిది పిచ్చిపిచ్చిగా మాట్లాడుతున్నావ్? అయితే నేనింతగా మాట్లాడుతున్నాను కదా, అంటే అమావాస్య రోజు నా నాలుక కూడా ఆ దెయ్యం కోసుకెళ్తుందా? దానికి ప్రణీతి, నిన్న రాత్రి ఆ దెయ్యం నా జుట్టును పట్టుకొని లాగింది. వేరే దారిలేక నేను నా జుట్టును నేనే కత్తిరించుకున్నాను. నువ్వు నీ టీం కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈరోజు అమావాస్య. సరే, ఆ హత్యకు గురైన ఆ మహిళకు ఈ దయ్యానికి ఏమైనా సంబంధముందా? ప్రణీతి, ఆ మహిళ కుమారుడి నాలుకను కూడా ఆ దయ్యమే కోసుకెళ్ళింది. దాంతో అతని పెళ్లి ఆగిపోయింది. ఆ తరువాత అతను పిచ్చివాడిలా మారిపోయాడు. ఆ మహిళ ఒక మాంత్రికుడితో కలిసి ప్రతి అమావాస్య రాత్రి గ్రామం మధ్యలో యజ్ఞం చెయ్యడం మొదలుపెట్టింది. అలా అయితేనైనా దయ్యాన్ని పిలిచి తన కుమారుడి నాలుకను తిరిగి పొందవచ్చని భావించింది. కాని కొద్ది రోజులకే ఆ మహిళ చనిపోయింది. సరే, నేను వెళుతున్నాను, జాగ్రత్తగా ఉండు, ఈరోజు అమావాస్య అని చెప్పి ప్రణీతి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మాలిని ఆ మృతురాలి ఇంటికి వెళ్ళి ఆమె కుమారుడితో మాట్లాడడానికి ప్రయత్నించింది. కాని అతడు ఏమీ మాట్లాడలేకపోయాడు. నీకు ఆ మాంత్రికుడి గురించి ఏమైనా తెలుసా? నీ అమ్మ అతన్ని తరచూ కలిసేది కదా? ఆ పా అంటూ ఏదో చెప్పాడు. మాలినికి ఏమీ అర్థం కాలేదు. ప్రణీతి చెప్పింది గుర్తుకు వచ్చి మాలిని రాత్రయ్యాక దర్యాప్తు కోసం ఆ యజ్ఞం జరిగిన ప్రదేశానికి వెళ్ళింది. అక్కడికి చేరుకున్నప్పుడు తన వెనుక నాలుక తీసుకునే దెయ్యం నిలబడి ఉన్నట్టు ఒక భయానక భావన కలిగింది. ఆమె వెంటనే తన రివాల్వర్ తీసుకుని వెనక్కి తిరిగింది. కాని అక్కడ ఎవ్వరూ లేరు. అంతలో ఆ దెయ్యం మాలిని మెడను బలంగా పట్టుకుంది. ప్రాణాల కోసం పోరాడుతున్న సమయంలో ఆమె రివాల్వర్ నేలపై పడిపోయింది. ఆ దెయ్యం మాలిని నాలుకను కోసి తీసుకెళ్ళింది. అమావాస్య రాత్రి కావడంతో ఆ గ్రామమంతా నిశ్శబ్దంగా ఉంది. ఆమెకు సహాయం చెయ్యడానికి ఎవ్వరూ రాలేదు. ఆమె నేరుగా ప్రణీతి ఇంటికి పరుగెట్టింది. ఆమెను చూసిన ప్రణీతి, అయ్యో దేవుడా, జరగకూడనిది జరిగిపోయింది. మాలిని ఒక కాగితంపై రాసి ప్రణీతికి ఇచ్చింది. ఆ మాంత్రికుణ్ణి వెడకడంలో నాకు సహాయం చెయ్యి అని.
మరుసటి రోజు ప్రణీతి గ్రామంలోని ప్రతి ఇంటికీ వెళ్ళి ఆ మాంత్రికుడి గురించి విచారించింది. ఒక వృద్ధుడు చెప్పాడు, ఆ మాంత్రికుడు శ్మశానపుర అనే గ్రామంలో ఉంటాడు. ప్రణీతి, మాలిని ఇద్దరూ శ్మశానపుర గ్రామానికి బయలుదేరారు. అక్కడికి చేరేసరికి రాత్రి అయ్యింది. భయంకరమైన రాత్రి, జనసంచారం లేని రోడ్డు, ఇరువైపులా దట్టమైన అడవి. అయినా కూడా వారు ముందుకు సాగారు. కళ్ళు కనిపించని ఆ దయ్యం వారి అడుగుల శబ్దాన్ని విని ఆ రోడ్డుకు వచ్చింది. ప్రణీతి తన నోటిపై చేయి పెట్టి మాలినికి సంకేతమిచ్చింది, ఒక్క శబ్దం కూడా చెయ్యకూడదు అని. వాళ్ళిద్దరూ తమ కాళ్లకు ఉన్న చెప్పులు తీసేసి నిశ్శబ్దంగా చప్పుడు చెయ్యకుండా నడిచారు. కొంతదూరం నడిచాక వారు ఆ మాంత్రికుణ్ణి చూశారు. అతడు హోమగుండం ముందు కూర్చొని ధ్యానం చేస్తున్నాడు. మాలిని అతని నుదుటిపై రివాల్వర్ పెట్టింది. మీరు ఆ మహిళను ఎందుకు చంపారు అని అడిగింది ప్రణీతి. నేను ఆమెను చంపలేదు, ఆ దెయ్యమే చంపింది అన్నాడు మాంత్రికుడు. నేను ఈ గ్రామాన్ని ఆ దెయ్యం నుంచి కాపాడడానికి ధ్యానం చేస్తున్నాను. ఆ దెయ్యానికి ఏమి కావాలి అంది ప్రణీతి. దానికి నిశ్శబ్దం కావాలి. ఎవరి గొంతు వినిపించినా వారి నాలుక కోసేస్తుంది. మీరిద్దరూ వెళ్ళిపోండి, లేదా ఎక్కడికైనా దాక్కోండి. నేను నా శక్తితో ఆ దెయ్యాన్ని ఈ గ్రామం నుంచి శాశ్వతంగా పంపిస్తాను. వాళ్ళిద్దరూ ఒక చెట్టు వెనుక దాక్కున్నారు. కొంతసేపటికి ఆ దెయ్యం అక్కడికి వచ్చింది. మాంత్రికుడు దెయ్యంతో కోపంగా మాట్లాడుతున్నట్టు వాళ్లు చూశారు. కాని దూరంగా ఉండటంతో మాటలు వినిపించలేదు. వాళ్లు దగ్గరకు వెళ్లి ప్రయత్నించారు. నేను వెళ్ళను, ఈ ప్రపంచాన్ని నిశ్శబ్దం చేస్తాను, నాకు శాంతి కావాలి అంది దెయ్యం. మాంత్రికుడు ఈ గ్రామం విడిచిపో, నేను నా మెడలో ఉన్న ఈ తాయీటుతో నిన్ను ధ్వంసం చేస్తాను. అందుకు దెయ్యం, అలా చెయ్యొద్దు, నువ్వు నాపై అది వేసితే నువ్వూ నాతోపాటు నశించిపోతావు. హహహా అంటూ నవ్వింది ఆ దెయ్యం. మాంత్రికుడు తన మెడలోని తాయీటును తీసి ఆ దెయ్యానికి తగిలేలా చేసిదాన్ని అగ్నిలో వేశాడు. అది కాలిపోయి బూడిద అయిపోయింది. ఆ దెయ్యం ఆ మంటల్లో నశించిపోయింది. అయితే ఆ క్రమంలో మాంత్రికుడికి నిప్పు అంటుకుంది. గాయపడి ప్రాణాల కోసం పోరాడుతున్నాడు. దెయ్యం చనిపోయిన వెంటనే మాలినికి మళ్లీ మాట్లాడే శక్తి వచ్చింది. వాళ్ళిద్దరూ మాంత్రికుడి దగ్గరికి పరుగెత్తారు. బాబా, ఎందుకిలా చేశారు? దెయ్యాన్ని చంపడానికి మీ ప్రాణాలనే త్యాగం చేశారా? మంచి పనికోసం ప్రాణం పోయినా పర్వాలేదు. నాకు వయసైపోయింది. ఈ గ్రామాన్ని నేను రక్షించాను. ఇప్పుడు నేను ప్రశాంతంగా చనిపోతున్నాను అని చెప్పి ఆ మంత్రగాడు మరణించాడు. ప్రణీతి, మాలిని గ్రామానికి వెళ్లి దెయ్యం చనిపోయిందని చెప్పారు. ఆ రోజునుంచి గ్రామస్తులు రాత్రివేళ కూడా ఆనందంగా మాట్లాడటం, నవ్వటం మొదలుపెట్టారు. గ్రామస్తులు డబ్బు సేకరించి దెయ్యాన్ని నశింపజేసిన మంత్రగాడి విగ్రహాన్ని గ్రామంలో ప్రతిష్ఠించారు.